హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక్కో రైతు ఖాతాల్లోకి 7,500 రూపాయలు జమ చేయనున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధం పథకం పక్కాగా అమలైంది. సంవత్సరానికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున కేసీఆర్ ప్రభుత్వం బాగానే ఇచ్చింది. అయితే అనర్హులు కూడా ఇచ్చిందనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని రద్దు చేసింది. దీని బదులుగా రైతు భరోసా పథకాన్ని ఎలాంటి అక్రమాలు లేకుండా పారదర్శకంగా అమలు చేస్తామని చెప్పింది. అందువల్ల రైతులు కూడా కొంత సర్దుకొని ఎప్పుడు మనీ ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. 10 నెలలు అయిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందని తెలిసింది. రైతు భరోసాని నవంబర్ ఆఖరి నుంచి ఇవ్వడం ప్రారంభించేలా ప్రభుత్వం సర్కట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి నిధులు సర్దుబాటు చేసేలా ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలిసింది. అందువల్ల ఆర్థిక శాఖ అధికారులు ఇప్పుడు రైతు భరోసాకి మనీ సర్దుబాటు చేసే అంశంపై ఫోకస్ పెడుతున్నారు. అందువల్ల రైతులకు ఇదో మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. నవంబర్ నుంచైనా ఇవ్వకపోతే ప్రభుత్వానికి భారం మరింత పెరిగే ప్రమాదం ఉంది. అందుకే సర్కార్ సిద్ధపడుతున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వ వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ముందుగా ఒక ఎకరం ఉన్న రైతులకు రబీ సీజన్ కింద 7,500 ఇస్తున్నట్లు తెలిపింది. ఆ తర్వాత 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇంకా పెంచుకుంటూ దశల వారీగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇలా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే దానిపై మరో అంచనా ఉంది. మ్యాక్సిమం 7.5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై త్వరలోనే క్లారిటీ అయితే రానుంది. నవంబర్ నుంచి రైతు భరోసా ఇవ్వడం ప్రారంభిస్తే డిసెంబర్ చివరి నాటికి పంపిణీ పూర్తవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లు తెలుస్తుంది. డిసెంబర్ 9 నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతుంది. అప్పటిలోగా రైతు భరోసా ఇవ్వకపోతే ప్రతిపక్షాలు భగ్గుమనే ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఈ పోరు మొదలైంది. గ్యారంటీలు హామీలను కూడా నిలబెట్టుకోలేకపోతున్నారని బీఆర్ఎస్, బీజేపీ మండిపడుతున్నాయి. అందుకే ప్రభుత్వం నవంబర్ నుంచి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామంది. కానీ ఇటీవల ఆర్థిక సంవత్సరానికి 7,500 రూపాయలు మాత్రమే ఇవ్వగలం అని చెప్పేసింది. దాంతో రైతులకు 7,500 మాత్రమే వస్తున్నట్లు అందుతుంది. ఇక కౌలు రైతులకు ఎకరంకు 15,000 ఇస్తామన్న హామీ, రైతు కూలీలకు 12,000 ఇస్తామన్న హామీ అమలవుతుందో లేదో తెలియదు. ప్రభుత్వం దీనిపై మాట్లాడలేదు. వారు కూడా రైతు భరోసా కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. సో చూసారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క నవంబర్ నెల చివరాఖరు నుంచి కూడా పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. రైతు భరోసా అనే పథకానికి సంబంధించిన రైతులందరికీ కూడా ఎకరం నుంచి ఉన్న రైతులకు 7,500 రూపాయల చొప్పున ప్రభుత్వం వారైతే నవంబర్ చివరి నుంచి అయితే జమ చేయనట్లు తెలుస్తుంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.